మీ అందరికీ నేనైతే ఈరోజు నేను మా నాన్న కలిసి వినుకొండ వెళ్తున్నాను. వినుకొండ ఎందుకంటే మా వాడు మహేంద్ర ఉండగా మహేంద్ర బాబు వాడికి పెళ్లి కార్డులు అనేది ప్రింటింగ్ ఇవ్వడానికి వెళ్తున్నాం. నేను మా నాన్న వెళ్తున్నాం. అయితే మా నాన్నగారు ఎందుకు లేరు పక్కన అనుకుంటారేమో, మేము సగం దూరం వచ్చాక మేము పెళ్లి కార్డు మర్చిపోయాము. నా పెళ్లి కార్డు మర్చిపోయాము అంటే దానికి తగ్గట్టు సిమిలర్గా తీపియాలని చెప్పి దాని మోడల్ మోడల్లో తీపిద్దామని ఆ కార్డు తీసుకొని బండిలో పెట్టుకో బండిలో పెట్టాము అనుకున్నాం. కానీ బండిలో పెట్టలేదు. దాన్ని అట్టే మర్చిపోయి వచ్చేసరికి సగం దూరం రాగానే గుర్తుకొచ్చింది. అందుకని చెప్పి మళ్ళీ మా నాన్న ఎమ్మంటనే వెంటనే వెనక్కి వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళాడు. అంతలోకి నేను నాన్న అందులో నువ్వు వెళ్ళిరా, నేను ఒకసారి మన వీడియోలో చెప్తాను ఇట్టగా పెళ్ళి కార్డులకి వెళ్తున్నామని అని చెప్పాను. అయితే ఈరోజు పెళ్లి కార్డులకి వెళ్తున్నాం. ఆ కార్డుల తర్వాత మా ఊర్లోనే ఈరోజు మా మా ఫ్రెండ్ది, మా తమ్ముడు అవుతాడు, తమ్ముడు తమ్ముడు అవుతాడులే, తమ్ముడు తమ్ముడు కాదు, ఇద్దరం ఒకే వయసు వాళ్ళే. వాడిది ఈరోజు పప్పు అనాలంటే లైక్ పప్పు అనాలంటే లైక్ ఎంగేజ్మెంట్ లాంటిది. అయితే వాడిది పప్పు అనాలు కూడా ఉన్నాయి. అంటే దారిలోనే వినుకొండ నుంచి దగ్గరలో ఏనుగుపాలెం అని అక్కడ మా వాడు పప్పు అన్నారు. సో అక్కడ కూడా వెళ్ళి ఈరోజు అంతా ఇట్లా ఈరోజు ప్లాన్ ప్రిపేర్ చేసాం. ఇప్పుడు దాకా అయితే మేము నర్సరావుపేట వెళ్ళి, నేనైతే నర్సరావుపేట ఎందుకు వెళ్ళానంటే డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేయడానికి వెళ్ళానండి. డ్రైవింగ్ లైసెన్స్ కొంచెం నాకు అవసరం అది, అందుకని చెప్పి ఫర్దర్ ఫ్యూచర్లో చెబుతాను అది ఎందుకు ఏం కథ అనేది. అది సంగతి మొత్తానికైతే. మా నాన్నగారు అయితే ఇంకా రాలేదు, వెయిట్ చేస్తూనే ఉన్నా బండి ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని. అయితే మీకు ఐడియా ఉంటుంది కదా, అంతకుముందు మనం మొక్కజొన్న వేసాము ఈ చేనే, ఈ చేను పక్కనే వస్తున్నాడా? అదిగోండి మా నాన్నగారు అయితే వస్తున్నారు ఇప్పుడే. ఇంకైతే వినుకొని వెళ్ళిన తర్వాత అది కార్డులు ప్రింటింగ్ కొట్టించి ఆ కార్డు డిజైనింగ్ ఎట్లా ఉంది అని కార్డు చూపిస్తాను. వాళ్ళ పేర్లు పలానా అన్నీ ఉంటాయి. ఒకేసారికి మీ అందరికీ అది ఇన్విటేషన్ అండి, మీ ఒకేసారి మీకు చూపిస్తా చూసేయండి. మన పెళ్ళి కార్డులో ప్రింటింగ్ అయితే ఎక్కడేనండి. అప్పుడు మా పెళ్ళికి కొట్టించింది కూడా ఇక్కడేనా? ఇక్కడే, ఇక్కడ కదా. అయితే ఇప్పుడు కొత్త చోటుకి వెళ్తున్నాం అండి. నా పెళ్ళి కొట్టించింది అక్కడైతే, ఇప్పుడు ఇంకో చోటుకి వెళ్తున్నాం. వినుకొండ సరౌండింగ్స్ అంతా ఇదంతా వినుకొండ శుభలేఖల పత్రికల శుభలేఖలు ఇదేం క్లోజ్ ఉందిలే. Pavan digitals flexi printing and శుభలేఖల printing. ఈ రోజుకైతే ఇక్కడికి వచ్చాం మేము. ఓకే అండి, మన వినుకొండలో ఓ బొల్లా బెమ్మనాయుడు ఆఫీస్ పక్కన ఈ యొక్క ఫ్లెక్సీ ప్రింటింగ్ అవుతుంది. ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు మోడల్స్ చూద్దాం. మోడల్స్ చూసి వాటిలో ఏదో ఒక కలర్ సెలెక్ట్ చేసుకొని, అయితే ఏదో ఒక మోడల్ సెలెక్ట్ చేసుకొని మన రేట్కి కన్వెంట్గా ఉన్న దాన్ని చూసుకొని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా?
ఈ రెండేనా ఉంది?
అదొకటే ఉంది ఇక్కడైతే స్టాక్ ఉంది.
అదే అంటే అంటే ఇప్పుడు ఇప్పుడు స్టాక్ ఉందా?
అదైతే ఎమ్మటనే పని అయిపోయింది మళ్ళీ. అదైతే మళ్ళీ వేరే.
ఎంత పడుతుంది ఇది?
పది రూపాయలు పడుతుంది. లీఫ్ బోర్డు వస్తుంది, లీఫ్ బోర్డు అది వస్తుంది,
అదే అర్థమైందిలే, బాగుంది.
ఇదేగా.
మూడు ఇది అది
మూడు వస్తాయి. బాగానే చాలా పోయాయి. మేము ఈ మధ్యనే పన్నెండు వందలు వేసాం వేరే వాళ్ళు.
బాగుందన్న, ఇది కొట్టేసేయండి.
ఆగు, ఆగు, ఆగు.
ఎంతకు వెళ్ళిన కాడైతే ఒకటే మోడల్ ఉందట, ఇంకా చాలా మోడల్ లేవన్నారు. ఆ ఒక్క మోడల్ మా నాన్నగారికి నచ్చలేదు, అందుకని చెప్పి నా పెళ్ళికి కొట్టించిన కాడికి వచ్చాం, కార్డు కొట్టించిన కాడికి వచ్చాం. శుభలేఖలు. సో ఇది షాప్ అయితే లోనకెళ్ళి చూపిస్తాం మోడల్. ఇదొక రకం మోడల్, ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం. ఓ ఐదు ఆరు
ఎంత పొడుగుదిలే మనకి.
ఏడు ఎనిమిది తొమ్మిది పది పది మోడలు ఉన్నాయన్న.
అదేనదిలే కానీ ఇదిగో ఈ నాలుగు ఇట్లా చెప్పు.
పదకొండు తీసుకో, కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఇట్లా
పింక్ కలర్ లుకింగ్ బాగుంది. బాగాలేదా?
ఇది చూడు,
అదా వెడ్డింగ్ ఇన్విటేషన్. ఇదైతే ఇక్కడ బొమ్మ కూడా వచ్చినట్టుంది కదా, అందుకని.
ఏమైందిలే, బొమ్మే రావాలని రూల్ ఏముంది?
ఓకే, ఈ కార్డు అయితే సెలెక్ట్ చేశాడు మా మా నాన్నగారు. ఇది బాగుంది, ఇది కొట్టేసి.
ఇవి
అదేం లేదు, ఇదే బాగుంది.
ఈ రెండిట్లో చెప్పండి, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేద్దాం.
వంద పన్నెండు వందల రూపాయలు అయితే ఇవి పన్నెండు వందల రూపాయలు.
ఎంత? వంద.
వంద కార్డులు పన్నెండు వందలు.
అదే పన్నెండు రూపాయలు పడుతుంది కార్డు.
నాకు తెలుగు ఏం కావాలి
మా అమ్మాయి పేరు ఒకటి దీవెన, గుండె దీవెన ఇంటి పేరు ఒకటి.
గుండె దీవెన,
దీవెన, ఓకేనా?
దీవెన, దీవెన.
ఏ ఊరు అమ్మాయిలది?
ఇదిగో ఇక్కడ
ప్రకాశం జిల్లా, ఒంగోలు.
పేర్ల మెట్ట.
ఒంగోలు తాలూకా పేర్లమెట్ట.
ఇంకా తాలూకాలు ఎందుకు లేవు, ప్రకాశం జిల్లా సరిపోద్ది.
అది నువ్వు తాలూకా వదిలే.
ప్రకాశం జిల్లా పేర్లమెట్ట అంటే సరిపోద్ది.
అది
ఓకేనా?
మన ఊళ్ళు ఆనుకునే కదా, వందలు అనుకోని కార్డులు అయితే మనం ఆర్డర్ ఇచ్చేసామంటే వాళ్ళు ఆరింటికప్పుడు ఇస్తా అన్నారు.
వంద
అయితే అంతలోకే మనం ఒక పని మీద తిరుగుతున్నాం, ఆ పని ఏందో చెప్తాను. మీకు ఎంత వీడియో చెప్పిన పొద్దున్న వీడియో చెప్పినట్టు పెయింట్ తక్కువైందని చెప్పి అలాగే పెయింట్ కూడా తీసుకున్నాం అండి. ఇక్కడ వైట్ పెయింట్ ఒకటన్నా కలర్స్ కూడా తీసుకున్నాం. అది తీసుకొని వన్ అవర్ టైం పెట్టారు కార్డులు ప్రింట్ చేయడానికి, అందుకని చెప్పి ఇటు పక్క వచ్చేసాం. ఇప్పుడైతే ఇవన్నీ తీసేసుకొని ఇంకా రిటర్న్కి ఇంటికి సేఫ్గా బయలుదేరాలి. అది కాక దారిలో మనకి పప్పు భోజనాలు ఉన్నాయి, పప్పు అన్నాలు ఉన్నాయి మా మా ఊరు వాళ్ళే, అక్కడికి వెళ్ళాలి. ఇంకా అక్కడ చూపిస్తూ ఉంటాను. నేనైతే మొత్తం పెళ్లి కార్డులు కొట్టించుకొచ్చాం కదా. అయితే ఈ రోజుకి అయితే మన ఇల్లు ఉంది కదా, దాన్ని కూడా కొంచెం కవర్ చేస్తున్నాం. పైకి విండో పెట్టేసి ఇది క్లోజ్ చేస్తున్నాం అండి.
ఎందుకు రాదు?
అడుగునైతే కాంక్రీట్ తోటి స్లాబ్ అది ఫ్లోరింగ్ లాగేసాం. అయితే కొంచెం చూపిస్తే చూసేయండి. చూసారా మన ఇల్లు అయితే
లేకనే అమ్మా.
సుమారు వచ్చేసింది. కింద అయితే కాంక్రీట్ గచ్చి చేసేసాం, ఎందుకంటే ఈ వానాకాలంలో ఇది బాగా నెమ్మెక్కుతుంది, అందుకని చెప్పి కొంచెం కింద కాంక్రీట్ వేసేసి వేసాము.
సూపర్.
ఈ విధంగా అయితే మన స్టవ్కి అయితే మా నాన్నమ్మ కూర్చొని ఇంకా టింగ్ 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 అని వంట చేసింది. ఇదైతే విండో క్లియర్ చేస్తున్నాం ఇక్కడ. ఇది కూడా తొందరలో బాగు చేయాలి. ఈ ఇల్లుని పడేసి కొత్త ఇల్లు కట్టాలంటే బడ్జెట్ లేదు. దీన్నే కొంచెం రీమోడల్ చేసి ఒక ఫైవ్ ఇయర్స్కి దీన్ని స్టేబుల్గా అటు ఉంచాలని చూస్తున్నాం. దాని తర్వాత ఫర్దర్గా కొత్త ఇల్లు కట్టుకోవటం అప్పుడు ఏదో ఒకటి చేయాలి. ఉన్నంతకాలం ఉండాలిగా శుభ్రంగా. అందుకని చెప్పి ఈ రకంగా అయితే ఇప్పుడు కట్టేస్తున్నాం. మా నాన్నగారు అయితే కడుతున్నారు.
ఇగో ఇగో ఇగో
ఓకే అండి, మీ అందరూ ఒకటి అడుగుతూ ఉంటారు, ఏంది నువ్వు మీ చిన్నమ్మని ఒకసారి ఏమో చిన్నమ్మ అంటావు, ఒకసారి పిన్ని అంటావు, ఒకసారి ఆంటీ అంటావు అంటారు. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఏంటంటే మేము ఆంటీ ఆంటీ అంటాం. ఆంటీ అన్న మా ఉద్దేశంలో చిన్నమ్మ లెక్కే. అట్టగా మాకు అది ఊతపదంగా వచ్చేసింది మా చిన్నప్పటి నుంచి అలవాటు. మా ఇంట్లో ఎవరైనా మేము అంతే పిలుస్తాం. మేము ముగ్గురు, నేను మా అన్నయ్య మా అక్క ఎవరైనా ఆంటీ అని పిలుస్తాం. మా ఆంటీని అంటే మా ఆంటీ మాకు పిన్ని లెక్కే, అంటే పిన్నియే, మేము పిన్ని అంటాము, చిన్నమ్మ అంటాం. ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఎట్టగొట్ట మాట్లాడుతూ ఉంటాం. ఓకే చిన్నమ్మ, నిన్నైతే మహేంద్ర పెళ్ళికి కార్డులు అయితే కొట్టించాం. ఎట్టనే చెప్పు ఒకసారి చూడు కార్డు
బాగున్నాయా?
దానికి చూసి చెప్పినా
నువ్వు నవ్వుకాకరా.
నువ్వే నవ్వుతుంటే
బాగానే ఉండి సుబ్బు.
బాగున్నాయా?
బాగున్నాయి.
ఓకే చూసారు కదా, అంటే ఎలా నేను చెప్పండి మాని చూడకుండా ఒకసారి చూస్తుంది కదా, దానికి నీ చెప్పు
నువ్వు నవ్వుతుంటే మరి చూసేవాళ్ళకి నవ్వు రాక ఎట్టుంటది?
చూసేది నవ్వు వచ్చింది. అదే సంగతి అయితే ఈరోజు కార్డులు కొట్టించేసాం. వీటిని పని చేయాలి ఎప్పుడంటే రేపు ఎల్లుండి. కానీ ఇంకా మనం విజయవాడ దాకా వస్తామండి మొత్తానికి అయితే. విజయవాడ, గుంటూరు, తాడేపల్లి ఇవన్నీ కవర్ చేసుకుంటా పెద్ద ఉంది, పెద్ద కథ ఉంది. అయితే ఇంకా వీడియోస్ చూస్తూ ఉండండి, డైలీ ఒక్కొక్క వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అరే మహేంద్ర రాంట్రా.
కాలేదా?
ఉప్పు తీలేమే అయ్యి.
అటు రావాలరా. రాయ్, ఇదిగో అదిగో నెత్తి పెట్టుకో.
నవ్వండి కొంచెం ఆంటీ, నవ్వండి, నవ్వురా.
అటు కింద ఎక్కుతున్నా.
అదే.